అరుదైన దృశ్యం, ఒకే రోజు కలెక్టర్లుగా భార్యాభర్తలు. అమరావతి. ఇది చాలా అరుదైన దృశ్యం. బహుశా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇలాంటి దృశ్యం ఎప్పుడూ కనిపించలేదేమో. సాధారణంగా ఐఏఎస్కు ఎంపిక కావడమే ఒక గొప్ప. ఐఏఎస్ సాధించడానికి ఎంతోమంది ఎన్నో ప్రయత్నాలు చేసి విఫలం అవుతారు. చాలా కొద్దిమంది మాత్రమే సక్సెస్ అవుతారు. అలా విజయం సాధించిన వారికి కలెక్టర్గా పనిచేసే అవకాశం రావడం వారి జీవితంలో మర్చిపోలేని రోజు. ఒక జిల్లాకు కలెక్టర్గా పనిచేయడం ఐఏఎస్ సాధించిన వారికి గొప్ప గౌరవం. అయితే ఇప్పుడు ఇలా ఐఏఎస్ సాధించి వివిధ హోదాలలో పనిచేస్తున్న ఇద్దరు ఐఏఎస్ భార్యాభర్తలు ఒకే రోజు ఇద్దరూ కలెక్టర్లుగా ప్రమాణ స్వీకారం చేయడం మరింత అరుదైన దృశ్యమే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ విభజిత ఆంధ్రప్రదేశ్లో కానీ ఇటువంటి దృశ్యాలు ఎప్పుడూ కానరాలేదు. భార్యాభర్తలు ఐఏఎస్లుగా అయ్యి కలెక్టర్లుగా కొందరు పనిచేసి ఉండవచ్చు. కానీ ఒకే రోజు భార్యాభర్తలు ఇద్దరు వేర్వేరు జిల్లాలకు కలెక్టర్లుగా పదవీ స్వీకారం చేయడం మాత్రం చాలా అరుదైన సంఘటనే. అటువంటి సంఘటనే ఈరోజు జరిగింది. నెల్లూరు జిల్లా కలెక్టర్గా హిమాన్షు శుక్లా ఈరోజు పదవీ బాధ్యతలు చేపట్టగా, ఆయన సతీమణి కృతికా శుక్లా ఈరోజే పల్నాడు జిల్లా కలెక్టర్గా పదవీ బాధ్యతలు చేపట్టారు. ఇద్దరూ ఒకే రోజు కలెక్టర్లుగా బాధ్యతలు చేపట్టడం వారి కుటుంబంతో పాటు బంధువులను, స్నేహితులతో రెండు వేల పదమూడు బ్యాచ్కు చెందిన ఈ భార్యాభర్తలు ఒకరు ఉత్తరప్రదేశ్కు చెందినవారు కాగా మరొకరు హర్యానాకు చెందినవారు. వీరు రాష్ట్రంలో జాయింట్ కలెక్టర్లుగా, కలెక్టర్లుగా, హెచ్డిఓలుగా, ఇంకా ఇతర శాఖలకు అధిపతులుగా పనిచేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జిల్లా కలెక్టర్లుగా యువతకు ప్రాధాన్యత ఇవ్వాలని భావించడంతో వీరిద్దరికీ ఒకేసారి కలెక్టర్లుగా పనిచేసే అరుదైన అవకాశం లభించింది. తమకు వచ్చిన ఈ అవకాశంతో పేదలకు సేవ చేస్తామని, రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తామని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తమపై పెట్టిన బాధ్యతలకు న్యాయం చేస్తామని వారు ఈ సందర్భంగా పేర్కొన్నారు. కాగా రాజకీయంగా సున్నితమైన నెల్లూరు జిల్లాలో హిమాన్షు శుక్లా పని కత్తి మీద సాము లాంటిదే. అయితే వివిధ హోదాల్లో పనిచేసిన ఆయన ఇక్కడ కూడా విజయవంతం అవుతారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఫ్యాక్షన్ రాజకీయాలకు నిలయమైన పల్నాడు జిల్లాలో ఆయన భార్య కృతికా శుక్లాకు పలు ఛాలెంజ్లు ఎదురుకానున్నాయి. జిల్లా మొత్తం టీడీపీ ఎమ్మెల్యేలే ఉన్న ఈ జిల్లాలో కలెక్టర్గా పనిచేయడం సవాలుతో కూడుకున్నదే. ఏది ఏమైనా దంపతులు ఇద్దరూ ఒకేసారి కలెక్టర్లుగా పదవీ బాధ్యతలు స్వీకరించిన వైనం మీడియాలో హైలైట్ అవుతోంది.